కల్తీ మద్యాన్ని నిషేధించాలని కోరుతూ వైసీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో ongole నందు ర్యాలీ నిర్వహించారు. జిల్లా అధ్యక్షురాలు దుంప రమణమ్మ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ భవనం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారుతుందని వైసీపీ మహిళలు ఆరోపించారు. బెల్ట్ దుకాణాలు, పర్మిట్ రూములు ఏర్పాటు చేసి మరీ కల్తీ మద్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముకుంటూ ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని మండిపడ్డారు. అనంతరం జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా zonal president Gangasani Lakshmi, H M Padu M P P Gayam Savitri, రాష్ట్ర మహిళా కార్యదర్శి Bhumireddy Ramanamma, Kanigiri municipal chairman Shanti, Maddipadu M P P Vaka Aruna, Mary, Syed Afsar, Vani, Vijayalakshmi, Begum, మహిళా నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాంట్లో ఏడేపు చేస్తే అయిపోతుందా? అందరు పట్టరమ్మా, ఇటు ఉండండి, ఇటు రండి, ఇటు రండి. అదే అదే ఇక్కడ పట్టుకుంటారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. క్యాంప్ పెట్టాలండి. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
So on behalf of us, we are representing sir.
Sure, sure.
We expect that you will do at least.
Definitely, I will represent to the government uh, as per your request.
Request. Sir, sir, there is a home delivery system going on, sir, which is very drastic. And దాంట్లో adulterated అంటే కల్తీ మందు ఎంత ప్రాణాపాయం మీకు తెలుసు. So please sir, I expect you take a strict action, sir.
last government చాలా బాగా చేసింది సార్ ఈ మద్యం మీద. కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక ఆ, ప్రజల ప్రాణాలకు అసలు గ్యారంటీ లేకుండా పోతా ఉంది సార్ ఈ మద్యం తాగితే.
So if the government can
కొంచెం మీరు.
మేము
Sir, we heard in vegetable markets also there is going on the liquor, sir, illegal liquor, sir. Sir, if you can control that, that will be very great.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరిగే కల్తీ మద్యం దందాని వ్యతిరేకంగా మొన్న అలాగే నాటుసారా కాస్త దొరికినాయి కానీ, అలాగే మన ఒంగోలులో మొన్న ఒక అతను మందు తాగుతా తాగుతానే పడి చనిపోవటం, ఇట్లా కల్తీ మందు అక్రమాలు చేస్తా జన జనాల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఈ జనాల ప్రాణాలతో ఆటలాడుకోవద్దని మేము ఈరోజు మద్యం మీద మందు మీద రిప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఈరోజు ఈ ధర్నా ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ ఈరోజు ఆ రోజు జగనన్న ప్రభుత్వం ద్వారా మద్యాన్ని నమ్మించి వీళ్ళ బెల్ట్ షాపులు కానీ ఇలా జనానికి మంచి మద్యం ఇచ్చినట్టే లెక్క. ఆ రోజు వీళ్ళు మేము మంచి మందు ఇస్తాము, మాకు ఓట్లు వేయండి అని చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు కల్తీ మందు తయారు చేస్తా అందరినీ ప్రాణాలని జనాల ప్రాణాల మీద చెలగాటం ఆడుతున్నారు. ఈ ఇలాంటి దుశ్చర్యలను అరికట్టాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.
లిక్కర్ స్కామ్ అని గత ప్రభుత్వాన్ని అంటూ ఉన్నారు, కానీ ఇంతవరకు కాంక్రీట్ ఎవిడెన్స్ ఎవరికి దొరకలేదు. కాకపోతే ఈరోజు వాళ్ళకి ఎవిడెన్స్ దొరికి రెడ్ హ్యాండ్గా కల్తీ మందు దొరికినా కానీ అది ఏమీ పట్టనట్టు, మాకు దానికి సంబంధమే లేదు, అసలు మేము ఇక్కడ లేనే లేదు, మేము లేననేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. రెడ్ హ్యాండ్గా ఒక దిక్క కాదు, ఇబ్రాహీంపట్నం కావచ్చు, లేకుంటే తంబాలపల్లి కావచ్చు, ఈ మొరకచెల్లులు కావచ్చు, ఎక్కడిదిక్కడ అక్కడ ఎక్కడ రెడ్ హ్యాండ్గా దొరికినా కానీ ఇంతవరకు మంత్రులు కానీ వీళ్ళు కానీ వచ్చి ఏదో నెపంతో దాన్ని వైఎస్ఆర్కి ఎలా రుద్దుదామని చూస్తున్నారే కానీ వాళ్ళు నిజంగా దానికి బాధ్యతలు వహించి నిజంగా మేము సమాక్షణ క్షమాపణ కోరి ప్రజల ముందు వచ్చి క్షమ క్షమించండి, మమ్మల్ని క్షమించండి, ఇలాంటిది మనం తప్పు చేస్తున్నాము, అందుకని ఆడోళ్ళందరూ మమ్మల్ని నిజంగా ఇది చేయండి, ఇలా బెల్ట్ షాపులన్నీ పెట్టి తప్పిదం అయింది అని. ఆ లిక్వర్ పాలసీయే నిజంగా మంచి పాలసీ కాదు. ఎందుకంటే కుంభకోణం ఏదైతే చెప్తున్నారో ఆ కుంభకోణం ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే కుంభకోణం అంటే ఏంటండి, ఒక ప్రభుత్వానికి రావాల్సిన రాబడి రాకుండా గండిగొట్టి అది ప్రభుత్వ చేతులకి పోయి వాళ్ళు అక్కడ వాళ్ళు విచ్చ విచ్చలవిడిగా ఎట్లా ఉందంటే మందులు మందుల షాప్లో ఎలా ఉందంటే వీధి వీధికి అసలు హోమ్ డెలివరీ. నిజంగా మనం అప్పుడు పరిపాలనలో జగనన్న ఇంటి వద్దకే పరిపాలన తీసుకొస్తే మంచి ప్రభుత్వాన్ని, వీళ్ళేమో మందుల్ని హోమ్ డెలివరీ చేస్తున్నారు.
వీళ్ళు ఇంటి వద్దకు మందు తీసుకొస్తున్నారు.
గ్రామాల్లో అయితే బెల్ట్ షాపులు మరియు పర్మిట్ రూములు ఏర్లై వేర్లై పారుతున్నాయి. ఎట్ట అంటే చిన్నపిల్లలు కూడా అలవాటు చేసి ఎక్కడంటే అక్కడ పడిపోతున్నారు. మా వైఎస్ఆర్ డిమాండు మూడు సార్. ఒకటి, నష్టపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. రెండోది, ఈ లిక్కర్ పాలసీ ఇది రద్దు చేసి పాత పాలసీ తిరిగి ఉద్ధరించాలి. మూడోది, వాళ్ళకి కఠినమైన శిక్ష ప్రకటించాలి. వాళ్ళు దొరకలేదు, వాళ్ళు విదేశాల్లో ఉన్నారంటే ఏంటి సార్ మనకు అంత మాత్రం లేదా వాళ్ళని తెచ్చి అరెస్ట్ చేయడానికి?
అందరికీ నమస్కారం. నా పేరు Pulishanthi, Kanigiri municipality vice chairman, అలాగే కనిగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు, అలాగే ongole జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివర శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము బెల్ట్ షాపులకి వ్యతిరేకంగా ysrcp తరఫున మహిళలందరం కలిసి ఈరోజు ఎక్సైజ్ డిప్యూటీ ఎక్సైజ్ ఆఫీసర్కి మేము వినతి పత్రం అందిస్తున్నాము. ఈరోజు చూసినట్టయితే కూటమి ప్రభుత్వంలో నారావారి సారా ఏరులై పారుతా ఉంది. ఎంతమంది మహిళల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. ఈరోజు చూసినట్టయితే తంబాలపల్లి, మొలక మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం ఇలాంటి ప్రతి చోట దందాలు అన్నీ పట్టుకున్నా కూడా రెడ్ హ్యాండెడ్గా మీరు మరి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా అని మేము అడుగుతున్నాము.
ఇబ్రాహీంపట్నం.
ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా? జగనన్న ప్రతి ఒక్కటి మీకు ప్రజలే వాళ్ళకి దేవుళ్ళు, నాకు దేవుళ్ళు అని భావించి ప్రజలకు పాలన అందించారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. బెల్ట్ షాపులు ప్రతి ఊర్లో, ప్రతి బజార్లో ఎక్కడ చూసినా విచ్చలు విడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఒక పర్మిషన్స్ లేదు, ఏమీ లేదు. స్కూల్స్ దగ్గర ప్రతి చోట అంత విచ్చలవిడిగా వాళ్ళది రాజ్యం అయిపోయింది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఒంగోలులో మహిళలందరం కలిసి ధర్నా చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి. ఈరోజు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వంపై నిరసన తెలియజేయడానికి మేమంతా కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, శివప్రసాద్ రెడ్డి గారి సూచనల మేరకు మేము ఈరోజు మహిళా నాయకురాళ్ళమంతా కూడా వచ్చేసి ఎక్సైజ్ శాఖ వారికి వినతి పత్రం అందజేయడానికి వచ్చాము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయన నాణ్యమైన మందు ఇవ్వడం లేదని చెప్పి ప్రజలకు కళ్ళబొల్లు మాటలు చెప్పి, నేను అధికారంలోకి వస్తే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాణ్యమైన మందు ఇస్తామని చెప్పి కళ్ళబొల్లు మాటలు చెప్పి, అసలు అలాంటి నాణ్యమైన మందు ఇస్తాము అలాంటి మాటలు కూడా ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజలకు చెప్పరు. అలాంటి దరిద్రమైన హామీలను ఇచ్చి ఈరోజు ప్రజలకు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు మాత్రమే బాగుండాలి, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే నినాదంతో ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఈ కల్తీ లిక్కర్ను నివారించాలి, ఈ మద్యం బెల్ట్ షాపుల్ని ఆపేయాలని కోరుకుంటా ఉన్నాం.